AV NEWS కి స్వాగతం. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ముప్పారం గ్రామంలో వ్యవసాయ రంగంలో సహజ క్రాప్ సైన్సెస్ వారు ప్రచే క్షేత్ర ప్రదర్శన కార్యక్రమం రైతులకు వ్యవసాయంపై అవగాహన కొరకు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కంపెనీ ఆర్ఎం రామ్మోహన్ మాట్లాడుతూ సహజ కంపెనీలో ముఖ్యంగా వరి, ప్రత్తి, అలాగే మొక్కజొన్న నాణ్యమైన విత్తనాలు తెలంగాణ రాష్ట్రం అంతా సప్లై చేస్తున్నామన్నారు. సహజ కంపెనీ విత్తనాలు ఇందులో ప్రత్తిలో సురేఖ, సురేఖ గోల్డ్ రైతులకు అత్యధిక దిగుబడి సమకూరుస్తాయని క్షుణ్ణంగా వివరించారు. ఈ కార్యక్రమంలో company sales officer Srinivas, company dealer Kolipaka Vijender, Vakkala Ravinder, ఇతర గ్రామ రైతులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు. మాది సహజ crop sciences private limited, Kurnool, Hyderabad. ఈ కంపెనీలో నేను రీజనల్ మేనేజర్గా హైదరాబాద్ హెడ్ క్వార్టర్స్ తోటి తెలంగాణ మొత్తం కవర్ చేస్తున్నాము. మేము విత్తనాల కంపెనీలో గత పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నాము. గత నాలుగైదు సంవత్సరాల నుంచి మనం తెలంగాణలో అన్ని రకాల విత్తనాలను మార్కెటింగ్ చేస్తున్నాము. మా యొక్క మెయిన్ విత్తనాలు ఏంటంటే పత్తి, మొక్కజొన్న, వరి. ఇవి కాక మేము వెజిటబుల్స్, కూరగాయల విత్తనాలు, ఆకుకూరల విత్తనాలు కూడా అందరికీ అన్ని జిల్లాల్లో మేము సప్లై చేస్తున్నాం. మా దగ్గర మేజర్ ఏంటంటే మా కాటన్. కాటన్లో మూడు నుంచి నాలుగు రకాల పత్తి విత్తనాలు గత ఐదు సంవత్సరాల నుంచి మేము రైతులకు సప్లై చేస్తున్నాము. అందులో మెయిన్ ఏంటంటే సురేఖ, సురేఖ గోల్డ్, బుల్, వాలి, ఈ నాలుగు రకాలు. ఈ యాక్చువల్గా అయితే సురేఖ, సురేఖ గోల్డ్, బుల్ అనేది గత సంవత్సరం నుంచి, సురేఖ సురేఖ గోల్డ్ ఏమో మూడు సంవత్సరాల నుంచి ఇస్తున్నాము. బుల్ అనేది గత సంవత్సరం నుంచి ఇస్తున్నాము. ఈ సంవత్సరం అది కాక ఇంకో కొత్త వెరైటీ వాలి అనేది కూడా ఇంట్రడక్షన్ చేశాము. నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా మనం ఆ వాలి అనే రకాన్ని కూడా మేము ఇక్కడ రైతులకు, తెలంగాణ రైతులకు సప్లై చేస్తున్నాము. ఈ నాలుగు రకాలు కూడా మేము తెలంగాణ వాతావరణంలో అన్ని రకాల ప్రాంతాలకు, అన్ని రకాల నేలలకు, అన్ని రకాల రైతులలో మేము టెస్ట్ చేసిన తర్వాతనే మార్కెట్లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ విత్తనాల యొక్క స్పెషల్ క్యారెక్టర్ ఏంటంటే అధిక వర్షాలను బెట్టను రెండు రకాలుగా తట్టుకునే శక్తి ఉంటుంది. కాయ సైజు బాగుంటుంది, జడ కాపు ఉంటుంది, దగ్గర దగ్గర కాపు ఉంటుంది. మనకు ఒకవేళ అందరూ రిచ్ ఫార్మర్స్ ఉంటారు, కొంతమంది బీద రైతులు కూడా ఉంటారు. తక్కువ ఫర్టిలైజర్ అయినా తక్కువ పెట్టుబడితోటి కూడా అధిక దిగుబడినిచ్చే రకాలు ఉన్నాయి మన దగ్గర. కాయ సైజు బాగుంటుంది. ఇప్పుడున్న లేబర్ ప్రాబ్లమ్స్ తోటి అవి కూడా చిన్న చిన్న కాయలు ఉండే విత్తనాలను ఎవరు కూడా యాక్సెప్ట్ చేయడం లేదు. ఇప్పుడు మేము ఇచ్చే మూడు రకాలు సురేఖ కానీ, సురేఖ గోల్డ్ కానీ, బుల్ కానీ, ఈ మూడు రకాలు కూడా కాయ సైజు పెద్దగా ఉంటుంది, దగ్గర దగ్గర కాపు ఉంటుంది, అన్ని కాయలు ఒకటేసారి పగులుతాయి. పత్తి కూడా తీయడం చాలా తేలిగ్గా ఉంటుంది. పత్తి యొక్క నాణ్యత కూడా నంబర్ వన్ ఉంటుంది. ఇప్పుడు వేరే చాలా కంపెనీస్ ఉన్నాయి మార్కెట్లో, అన్ని రకాల పత్తి గింజలు అమ్ముతుంటారు. చూడడానికి పత్తి గింజలు అన్నీ ఒకే రకంగా ఉంటాయి, కానీ ఒక్కొక్క పత్తి రకానికి ఒక్కొక్క రకమైన క్యారెక్టర్స్ ఉంటాయి. కొన్ని రకాలు ఏంటంటే వాతావరణం తట్టుకోవు. మా మేము ఇచ్చే వెరైటీస్ ఏంటంటే ఎటువంటి రకాల వాతావరణాలైనా, అది బెట్ట వాతావరణం కానీ, అధిక వర్షాలు పడ్డా కానీ, అన్ని రకాల భూములకు, అన్ని రకాల ప్రాంతాలకు, అన్ని రకాల వాతావరణాలకు తట్టుకొని అధిక దిగుబడి ఇచ్చే హైబ్రిడ్స్ మేము సప్లై చేస్తున్నాం. వీటిని కొంచెం దోమను కూడా తట్టుకునే శక్తి కొంచెం ఉన్నది దీంట్లో కూడా. కాయ సైజు బాగుంటుంది చూడండి, కాయ సైజు చాలా లావు.
అది కూడా బాగానే ఉంది
కాయ సైజు చాలా లావు, కాయలు కూడా అన్నీ ఒకటేసారి పగిలి, కాయ పగిలేటప్పుడు ఏంటంటే లోపల ఉన్న పత్తిని బయటకు తంతుంటుంది. పగిలినా కొద్దీ కాయ లోపల ఉన్న పత్తి అనేది బయటకు వస్తూ ఉంటుంది. అప్పుడు ఏమైందంటే లేబర్ కూడా ఈ పత్తిని ఎక్కువ ఏరుతారు.
తీసుకోవడానికి అవకాశం ఉంది.
తీ తీయడం చాలా తేలిక, లేబర్ కూడా చాలా ఎక్కువ ఏరుతారు. ఇది పత్తి యొక్క నాణ్యత కూడా బాగుంటుంది, స్టేబుల్ బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ కాటన్ మిల్కీ వైట్ ఉంటుంది. ఎన్ని వర్షాలు పడ్డా కానీ గుడ్డి పత్తి రావడం కానీ పత్తి ఇరుక్కపోవడం కానీ అటువంటిది జరగదు.
కాబట్టి.
ప్రతి సంవత్సరం మేము ప్రొడక్షన్ ఇస్తాం. ప్రొడక్షన్ ఇచ్చే ముందు ఈ పేరెంటల్ లైన్స్ ఏమైందంటే ప్రతి సంవత్సరం మేము ప్యూరిఫై చేస్తాం. వేరే కంపెనీస్ మూడు సంవత్సరం నుంచి ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్యూరిఫై చేస్తారు. బట్ సహజ కంపెనీ అనేది మాది లిమిటెడ్ బిజినెస్ కాబట్టి every year parent lines purify చేసిన తర్వాతనే ప్రొడక్షన్ ఇస్తాం.
ఒక చెట్టుకు దాదాపు ఎన్ని కాయలు వస్తాయండి?
చెట్టుకు వంద నుంచి వంద ఇరవై కాయలు వస్తాయండి. నేను యావరేజ్ చెప్తున్నాను నేను.
టైం పీరియడ్
టైం పీరియడ్ ఇది one eighty days crop, six months crop.
one eight days crop.
ఇది నీటిపారుదల కింద వర్షాధారానికి రెండు రకాలుగా అనుకూలం.
Okay.
రేగడి భూములకు, సౌడు భూములకు, తేలికపాటి నేలలు అన్నిటికీ సూట్ అవుతాయి.
గింజ శాతం ఎంత వరకు ఉంటుందండి?
ముప్పై ఆరు గింజలు ఉంటాయి. అంటే పా ఒక్కొక్క పాయకు తొమ్మిది గింజలు ఉంటాయి. అట్లా టోటల్గా నలభై ముప్పై ఆరు నుంచి నలభై ఐదు గింజలు ఉంటుంది. దాని ద్వారా అవుట్ అండ్ వెయిట్ మంచిగా వస్తుంది.
ఎన్ని పచ్చలు వస్తాయండి దానికి?
నాలుగు ఐదు పచ్చలు సిక్స్టీ పర్సెంట్ ఫైవ్ పచ్చలు ఉంటాయి, ఫార్టీ పర్సెంట్ నాలుగు పచ్చలు ఉంటాయి.